రైతు సోదరులకు నా హృదయపూర్వక నమస్కారాలండి. అలాగే మీరు చూసినటువంటి గేది ఇప్పుడు రెండో ఈత అండి.
నీళ్ళు నీళ్ళు కుండిగా నీళ్ళు.
రెండో ఈత అండి. దూడ పెయి దూడ. గేదె పెయ్యి ఒక్కసారి చూడండి, మేపు
ఇలా ఎలాగ ఎలాగా
మేపుతుందని ఒకసారి చూడండి. ఇప్పుడు పాలు మనకు వచ్చి ఉదయం 3 లీటర్లు, సాయంత్రం 3 లీటర్లు అవుతుందండి. రోజు మీద 6 లీటర్లు పాలు ఇస్తుందండి. ఈయన వారం రోజులు అవుతుందండి. మీరు మా వద్దకు వచ్చి ఉదయం పూట సాయంత్రం పూట పాలు చూసుకోవచ్చండి. అలాగే గేదె యొక్క సనకొట్టు విధానం కూడా చూసుకోవచ్చండి. సనకొట్టు విధానం కూడా చూసుకోవచ్చు. రైతులందరూ కూడా పాడి గేదె ఈయన వారం రోజులు అవుతుంది. మీరు మా వద్ద రెండు పూట్ల పాలు చూసుకోవచ్చండి. ఉదయం పూట సాయంత్రం పూట పాలు చూసుకొని తీసుకొచ్చండి. అలాగే గేదె వచ్చి గ్రేట్ ముర్రా క్వాలిటీ అండి. మా అడ్రస్ వస్తుంది కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామం అండి. దీని యొక్క ధర వచ్చి 85,000 పడుతుందండి. మీరు కూడా గేదె యొక్క రకం కానీ క్వాలిటీ కానీ చూసుకొని దాన్ని బట్టి మాట్లాడుకొని తీసుకోవచ్చండి. పాలు కూడా రెండు పూట్ల పాలు చూసుకోవచ్చు. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.